జనసేనలోకి పిలుపు ఎలా వచ్చింది? లేకపోతే జాయిన్ అవ్వడానికి?
స్టార్ట్ చేయనా లేట్ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన కారణం ఏంటంటే, ఈరోజు నేను గత 13 సంవత్సరాలుగా పనిచేస్తున్న వైసిపి పార్టీకి నేను మా భార్య ఇద్దరు కూడా రాజీనామా చేశాం. అతి త్వరలో 2-3 రోజుల్లో నేను జనసేనలో జాయిన్ అవుదామని చెప్పి మీ అందరితో షేర్ చేసుకుందామని చెప్పి మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. గత 2 నెలల నుంచి చాలామంది రకరకాల ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ నేను 4 రోజుల క్రితం ఈ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయాన్ని పొద్దున్న మీడియా గ్రూప్లో పెట్టాను. మీడియా గ్రూప్లో పెట్టిన తర్వాత మళ్ళీ కొత్తది సమస్య స్టార్ట్ అయింది. మీరు ఏ పార్టీలో జాయిన్ అవుతున్నారు, జనసేన, బీజేపీనా, టీడీపీనా అంటే, కానీ నేను జనసేనలో జాయిన్ అయ్యి నిర్ణయించుకున్నాను. అందువల్ల ఇన్ని రోజులు నా ప్రయాణంలో సహకరించిన కార్యకర్తలకు కానీ, నా అభిమానులకు కానీ, అట్లా మీడియా మిత్రులకు కానీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ముహూర్తం పెట్టుకున్నారు సార్.
లేదు, అంటే యాక్చువల్గా ఈ ఫ్లడ్స్ ఉన్నాయి కదా, రేపు ఎల్లుండో టైం తీసుకొని జాయిన్ అవుతాను.
కారణాలు ఏం చెప్తారని?
జనసేనలోకి చేరడానికి గల కారణం ఏంటి సార్?
రాజీనామా లెటర్.
జనసేన
అంటే జనసేనలో జాయిన్ అవ్వడానికి కారణం మా వైఫ్ పద్మశ్రీ గారు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నారు. ఆయన కూడా సేమ్ అదే శాఖకు సంబంధించిన వాళ్ళు. ఆయన ద్వారాగా కొంచెం అభివృద్ధి మరియు కొన్ని పనులు చేయొచ్చు అని చెప్పి బెటర్ డెవలప్మెంట్ జరుగుద్దని చెప్పి మేము ఆ పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది.
ఈ రాజీనామా ఫ్యాక్స్ మామూలుగా ఎవరికి ఇచ్చారు? ఫ్యాక్స్ ద్వారా?
నేను నా రాజీనామాని కేఎన్ఆర్ గారికి పంపించాను, జగన్ గారికి పంపించానండి ఆల్రెడీ. ఆ పంపించిన తర్వాతే మీడియాకి రిలీజ్ చేశాను.
ఎప్పుడు జాయిన్ అవుతున్నారు సార్ జనసేనలో?
ఒక 2-3 రోజుల్లో జాయిన్ అవుతానండి.
మేడం, పిలుపు లేకుండా ఎలా జాయిన్ అవుతారు?
మేడం జనసేన.
ఆ పార్టీ నుంచి ఆ పార్టీ సభ్యులు ఉంటారు, వాళ్ళ ద్వారాగా వచ్చిందండి.
మేడం,
చెప్పేస్తారుగా ఇక.
చెప్పు పర్వాలేదు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు వైసీపీ పార్టీకి మేము రాజీనామా ఇవ్వడం, నా భర్త నేను కూడా ఇవ్వడం జరిగింది. గత 14 ఏళ్ల నుంచి కూడా అదే పార్టీలో ఉంటూ మేము ఇక్కడ వరకు రావడం జరిగింది. ఆర్థిక ఎందుకంటే మేము ఇప్పుడు చేయాల్సి వచ్చింది, ఇప్పుడు పంచాయతీ శాఖ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయన ద్వారా మనం ఎన్నో పనులు చేసుకోగలుగుతాం, అభివృద్ధి పనులు చేసుకోగలుగుతాం. కాబట్టి మేము ఆ పార్టీలో జాయిన్ అవ్వాలని అనుకుంటున్నాం.
వైసీపీలో ఉండి వైసీపీలో గెలిచి వైసీపీ నుంచి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న మీరు ఇప్పుడు చైర్మన్ పదవికి కూడా రాజీనామా చేస్తారా?
చేయనండి, చైర్మన్ పదవికి రాజీనామా చేయమని.
చెయ్యట్లేదు.
కూడా ఇంత సడన్గా మళ్ళీ కష్టకాలంలో ఉన్నప్పుడు మీరు ఎందుకని రాజీనామా చేస్తున్నారు?
అంటే ఇది లాంగ్ జర్నీ నాది. వైసీపీలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారితో కానీ, రాజశేఖర రెడ్డి గారితో కానీ ఆ జర్నీని బ్రేక్ చేస్తున్నామని దాని వెనకాల చాలా కారణాలు ఉన్నాయి. తర్వాత మాట్లాడదాం ఇవన్నీ. ఎందుకంటే ఒక పార్టీలో నుంచి మనం బయటకు వెళ్ళినప్పుడు ఆ పార్టీని నిందించడం అనేది చాలా తప్పు. పార్టీ ఎవరికైనా కూడా, ఎవరికి ప్రతి వాళ్ళు కూడా కన్నతల్లి లాంటిది. ఆ పార్టీని ఎప్పుడైతే నిందించను. బట్ అది తర్వాత మాట్లాడదాం ఏదైనా ఉంటే. మనం అందరూ రోజు కలిసేవాళ్ళమే కదా, ఇంట్లో ఎవరో కొత్త వాళ్ళు లేరు కదా.
అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే అధికార పార్టీ నుంచి కొంచెం ఒత్తిళ్ళ వల్ల చేస్తున్నట్టుగా బయట ప్రచారం జరుగుతుంది.
అస్సలు నాకు ఎవ్వరు ఒత్తిడి లేదు. నాకు రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ ఎవరితోని కక్షలు కానీ గొడవలు కానీ లేవు. రాజకీయంగా మట్టుకు ఒక వ్యక్తితో నేను విమర్శలు రెగ్యులర్గా చేస్తూ ఉంటా, అతను నా మీద చేస్తూ ఉంటాడు, అది కామన్. అది రాజకీయంగా. వ్యక్తిగతంగా నాకు అసలు ఎవరితో కూడా గొడవలు లేవు. నేను అందరితోని కలుపుకొనే వెళ్తాను, అందరితో కలిసే ఉంటాను నేను.